హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి నిరసనగా వీణవంక మండలంలోని చల్లూరు గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ దిష్టిబొమ్మను BRS నాయకులు దహనం చేశారు. అనంతరం వీణవంక, కరీంనగర్ ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఖబర్దార్ సీఎం అంటూ నినదించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎలవేని మల్లయ్య, రామిడి సంపత్ రెడ్డి, జక్కు నారాయణ, దండి తిరుపతి, ఆవునూరి జీవన్, ఎలకపల్లి నగేష్, బైరెడ్డి సుభాస్కర్ రెడ్డి, నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి, పసియుద్దీన్, ఈదునూరి అనిల్, బొంగోని అనిల్ కుమార్, చెన్నవేని నాగరాజు, అజాం తదితరులు పాల్గొన్నారు.